నెల్లూరు జిల్లా కావలిపట్టణ జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన నాయకులు సిద్ధు మాట్లాడుతూ అలహరి సుధాకర్ పిచ్చి పిచ్చి వేషాలు మానుకో అని ఘాటు వ్యాఖ్యలు చేశారు. 2019 నుంచి పార్టీ కోసం తాను రూపాయలు వెనుకేసుకోవడానికే పార్టీలోకి వచ్చాడని, నిజాయితీ గల పవన్ కళ్యాణ్ స్థాపించిన జనసేన సిద్ధాంతాలను బట్టి మేం వెళ్తున్నామని, అలహరి సుధాకర్ పార్టీని తుంగలో తొక్కేశాడని సిద్ధు అన్నారు.
ఒక 20 రోజులు అంటే ఎలక్షన్ జరిగినటువంటి పరిణామం కానీ, ఎలక్షన్ తర్వాత కొన్ని కొన్ని పరిణామాలు జనసేన పార్టీలు ఏ విధంగా జరుగుతున్నాయో కావలి నియోజకవర్గంలో వాటి గురించి వివరించాలని, ముఖ్యంగా గత 5 సంవత్సరాల నుంచి కావలి నియోజకవర్గంలో జనసేన పార్టీలో ఏ విధంగా కార్యకర్తలకి అవమానాలు జరుగుతున్నాయో వీటన్నిటి మీద మాట్లాడదామని మీ ముందుకు రావడం జరిగింది. అయితే ఇన్ని రోజులు కూడా పార్టీ అధిష్టానం గౌరవనీయులు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కావలి నియోజకవర్గానికి ఒక ఇన్ఛార్జి నియమించారు. ఆ ఇన్ఛార్జ్ అనే వ్యక్తి అలహరి సుధాకర్. అతను 2014 నుంచి 19 వరకు కావలి జనసేన పార్టీతోటి ఎలాంటి సంబంధం లేనటువంటి వ్యక్తి. అలాగే ఎన్నికల సమయంలో అప్పటి అభ్యర్థి జనసేన పార్టీ అభ్యర్థి సపోర్టుగా, ఆ అభ్యర్థికి సపోర్టుగా ఎన్నికల ప్రచారంలో కనపడినటువంటి వ్యక్తి. మరి ఆ అభ్యర్థితో ఏ విధంగా లావాదేవీలు కుదుర్చుకున్నాడో, ఏ విధంగా లాలూచి పడ్డాడో తెలియదు. కానీ ఆ అభ్యర్థి ఇతని గురించి ఏ విధంగా మాట్లాడాడో సాక్ష్యాలతో కూడా మేము మీ అందరూ చూపిస్తాం. అయితే తర్వాత పరిణామం 2014 నుంచి 19 వరకు పార్టీ కోసం ఏ విధంగా పనిచేశానో ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులకు కానీ, అలాగే నా తోటి జన సైనికులకి, జనసేన నాయకులందరికీ కూడా తెలుసు. ఎన్నో పోరాటాలు చేశాం, పార్టీ తరఫున కార్యక్రమాలు చేశాం, సేవా కార్యక్రమాలు చేశాం, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాం. అయినా కూడా పార్టీ జెండాని విడవకుండా పార్టీ జెండాని పట్టుకుని కావలి నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి వెళ్ళి పార్టీ బలోపేతానికి మా వంతు కృషి చేశాం. అప్పట్లో జనసేన పార్టీకి 2014 నుంచి 19 వరకు జిల్లా కమిటీలు కానీ నియోజకవర్గ కమిటీలు కానీ ఎక్కడా లేవు. అప్పుడు జిల్లా కోఆర్డినేటర్లుగా, నియోజకవర్గ కోఆర్డినేటర్లుగా నియమించడం జరిగింది. ఆ రోజు సేవాదళ కావలి నియోజకవర్గ సేవాదళ జనసేన పార్టీ సేవాదళ కోఆర్డినేటర్గా నేను పనిచేయడం జరిగింది 2014 నుంచి 19 వరకు.
చివరిలో 19 ఎన్నికల్లో టికెట్ ఆశించడం మాట వాస్తవం. టికెట్ రాకపోగా అప్పటి అభ్యర్థి ఆలోచన విధానం, అప్పటి అభ్యర్థి పార్టీకి వ్యతిరేకంగా పనిచేయడం, సిద్ధాంతానికి పనిచేయడం మేము వ్యతిరేకించి ఆ రోజు నేను ఆ అభ్యర్థికి సపోర్ట్ చేయకుండా నేను నోట్లుగా ఉండడం జరిగింది. తర్వాత ఆ అభ్యర్థి ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారిని పార్టీని విమర్శించి ఏ విధంగా బయటికి వెళ్ళిపోయాడో మీ అందరికీ తెలిసిందే. అయినా కూడా మేము పార్టీని విడవకుండా ఆ రోజు జిల్లా అధ్యక్షులు మణికాంత్ రెడ్డి గారు నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలు చేపడతారని అడిగినప్పుడు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాను, ఆర్థికంగా చాలా నష్టపోయాను, నేను చేయలేను అని చెప్పిన మాట వాస్తవం. తర్వాత ఏ విధంగా ఇప్పుడున్నటువంటి ఇన్ఛార్జి ఆ పదవి తెచ్చుకున్నాడో ఆ పైన భగవంతుడు తెలియాలా, రామిశెట్టి సుబ్బారావు గారికి తెలియాలా, మరి ఏ విధంగా తెచ్చుకున్నాడో, ఏ విధంగా మాటలు చెప్పి రెండు బస్సులు పెట్టుకొని <clears throat> మంగళగిరికి వెళ్ళి ఎవరి పేరు అనౌన్స్ అవ్వాలో ఆ రోజు ఎవరి పేరు అనౌన్స్ అయిందో అక్కడ అందరికీ తెలియాలా. పోనీ <clears throat> అధిష్టానం నియమించింది, అయినా కూడా ఏ రోజు కూడా ఒక పార్టీ ఇన్ఛార్జ్ అనేటటువంటి ఆలోచన మర్చిపోయి ఏ రోజు కూడా పార్టీ కోసం కానీ, పార్టీ బలోపేతం కోసం కానీ, కార్యకర్తల కోసం కానీ ఏ రోజు కూడా పనిచేసినటువంటి పాపాన పోల ఈ అలహరి సుధాకర్ అనే వ్యక్తి. పార్టీ కోసం ఎన్నో త్యాగాలు చేసినటువంటి కార్యకర్తలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా రేపు న్యాయం జరుగుతుంది. కావ్య కృష్ణారెడ్డి గారి కోసం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కోసం ఎంతోమంది యువకులు స్వయంగా కష్టపడ్డారు. ఆ రోజు కూడా మాకు కావ్య కృష్ణారెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చెప్పిందల్లా ఒకటే, అతను ఇన్ఛార్జిగా ఉన్నాడు సిద్ధు, సర్దుకుని పోయి పని చేసుకోమని చెప్తే అణిగి మణిగి అణిగి మణిగి పని చేసుకున్నాం. ఎక్కడా కూడా వివాదాలకు పోకుండా, ఎక్కడ కూడా ఇబ్బందులకు గురి చేయకుండా, పార్టీకి కూటమికి ఎలాంటి ఇబ్బంది రాకుండా అణిగి మణిగి పనిచేసుకున్నాము, తల వంచి పనిచేసాము. ఖచ్చితంగా రేపు భారీ మెజార్టీతోటి కావ్య కృష్ణారెడ్డి గెలుస్తున్నారు. ఆ గెలుపులో జనసేన పార్టీ వంతు చాలా బలంగా, జన సైనికులు పోరాటం చాలా బలంగా ఉందని ఏ సన్నాసో ఓటు వేయొద్దని చెప్తే కావ్య కృష్ణారెడ్డి గారి గెలుపుని ఆపగలడా ఈ సన్నాసి? అతని వల్ల అవుతుందా? పట్టుమని 10 ఓట్లు వేయించలేని ఈ సన్నాసులు కావ్య కృష్ణారెడ్డి గారి గెలుపుని ఆపగలరా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఏర్పడుతుంది. జనసేన పార్టీ 10 సంవత్సరాలు పార్టీ కోసం కష్టపడినటువంటి జనసేన పార్టీ కార్యకర్తలకి, అలాగే పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు కూడా అందరికీ రేపు కూటమిలో న్యాయం జరుగుతుందని, మంచి మంచి అవకాశాలు అందుకోవడం కూటమి బాధ్యతని పవన్ కళ్యాణ్ గారే జెండాగా, జనసేన పార్టీ జెండాగా పవన్ కళ్యాణ్ గారి లైన్లోనే పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకే ఎంత దూరమైన పని చేస్తామని, ఎంతోమంది పార్టీలకు రావచ్చు వెళ్ళిపోవచ్చు, కానీ స్థానికంగా జన సైనికులు అనేవాళ్ళు కావలి నియోజకవర్గంలో స్థిరంగా ఇలాగే ఉంటామని ఈ సందర్భంగా తెలియచేసుకుంటూ.
జరగకముందు ఇన్ఛార్జ్ అని చెప్పుకున్నటువంటి మా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అని చెప్పుకున్నటువంటి అలహరి సుధాకర్ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అవేంటంటే, ఏ అభ్యర్థికైనా ఓటేసుకోండి, ఎవరికైనా ఓటేసుకోండి అనే కొన్ని వ్యాఖ్యల వల్ల ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇన్ని రోజులు కొన్ని కారణాల వల్ల, అనివార్య కారణాల వల్ల పెట్టలేదు, ఈరోజు పెట్టడం జరిగింది. ఒక కూటమిలో ఉండి కొన్ని పార్టీలకి, ఏదో ఒక పార్టీకి అమ్ముడు పోయి ఈరోజు అతను కూటమి అభ్యర్థికి ఓటేయకండి, ఎవరికైనా ఓటేసుకోండి అని చెప్పడం మాకు చాలా బాధేసి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఇక్కడ గమనించాల్సిన విషయం, మేము 2014 నుంచి ఇప్పటి వరకు ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో సమస్యల మీద పోరాడాం, ఎన్నో సేవా కార్యక్రమాలు చేసాం. మాకు ఫస్ట్ నుంచి ముందు నుంచి సిద్ధు అన్న ముందుండి ప్రతి ఒక్క కార్యక్రమం అయితే మీ పేదలకి సమస్య అన్న, మా కార్యకర్తలకి సమస్య అన్న అండ ప్రతి ఒక్క కార్యక్రమం కానీ, ప్రతి ఒక్క సమస్య కానీ అన్నీ ముందుండి నేనున్నాను అంటూ ముందుకు వచ్చేసాడు. 2019లో మాకు సీటు దక్కకపోవడం, మా అధిష్టానం వేరే అతనికి సీటు కేటాయించడం, మళ్ళీ అతను ఎలక్షన్ అయిపోగానే పార్టీ మారి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి మీద కొన్ని ఆరోపణలు చేసి పార్టీ మారి వెళ్ళిపోవడం, అప్పుడు మా జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి మణికాంత్ రెడ్డి గారు, సిద్ధు గారు మీరు ఇన్ఛార్జ్ తీసుకోండి అని చెప్పారు. దానికి సాక్ష్యం నేను. మీరు కావాలంటే అప్పుడు మా జిల్లా అధ్యక్షులు మణికాంత్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన ఒకసారి కనుక్కోండి. ఆ రోజు ఈయన కొన్ని కొన్ని కారణాల వల్ల తీసుకోలేదు. అప్పుడు ఎవరో లేక మా అధిష్టానం ఈ ఇన్ఛార్జ్, ఈ సుధాకర్ అనేటువంటి ఒక వ్యక్తిని ఇన్ఛార్జ్గా పెట్టారు. అప్పటి నుంచి 2019 నుంచి ఇప్పటి వరకు ఎప్పుడో సంవత్సరం ఒకసారి వస్తాడు కావలికి, ఏదో కార్యక్రమం అంటాడు, వస్తాడు, 2 రోజులు ఉంటాడు, వెళ్ళిపోతాడు. కార్యకర్త ఏదన్నా ఇబ్బంది అంటే ఉండడు, నేను హైదరాబాద్లో ఉన్నా అంటాడు. మళ్ళీ ఏదన్నా ఇబ్బంది అవసరం అంటే ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తడు. అప్పటి నుంచి ఏ సమస్య ఉన్నా కార్యకర్తకి, జన సైనికుడికి కావాలో, జనసేన పార్టీ అంటే సిద్ధు, సిద్ధు అంటే జనసేన పార్టీ.
మాకు 2021లో మేము చేసే కార్యక్రమాలు గుర్తించి పార్టీ నన్ను కావలి మండల రూరల్ అధ్యక్షుడిగా నియమించింది. అఫీషియల్గా పవన్ కళ్యాణ్ గారు నన్ను నియమించారు. మా పార్టీకి మేము చేస్తూ ఉన్నాం. అప్పుడు ఇన్ఛార్జ్ నియమించారని ఇన్ఛార్జ్ మా దగ్గరకు వస్తే, మీరు ఎప్పుడో ఒకసారి వస్తారు, కార్యకర్తలకు అండగా ఉండరు, మీ వెనక మేము ఎందుకు చేయాలని ప్రశ్నిస్తే, ఆ రోజు నాకు వేరే వ్యక్తిని నాకు ఆపోజిట్గా తెచ్చి నేను రూరల్ అధ్యక్షుడని వేరే అతను పెట్టుకుంటాను, నువ్వెవరు నియమించడానికి? అధిష్టానం పవన్ కళ్యాణ్ గారు ఎవరు నిర్ణయిస్తే వాళ్ళే. ఇప్పటి వరకు నిన్ను విమర్శించలేదంటే మా కళ్యాణ్ గారు మిమ్మల్ని నియమించారనే ఒక్క కారణం చేతనే, లేకపోతే నువ్వు కావాలో కూడా తిరిగేవాడు కాదు, గుర్తుపెట్టుకో. నువ్వు ఆపితే ఆగుద్దా? ఈరోజు మా కావ్యకృష్ణారెడ్డి గెలుపు, మా జిల్లా పార్లమెంట్ అభ్యర్థి, మా కూటమి అభ్యర్థి వేమిరెడ్డి ప్రభారెడ్డి గారు, మా కావలి నియోజకవర్గ అభ్యర్థి కావ్యకృష్ణారెడ్డి గారి విజయం తథ్యం. గుర్తుపెట్టుకున్న ప్రతి ఒక్క జన సైనికుడు, జనసేన కార్యకర్త, జనసేన నాయకులు కష్టపడి తిరిగి మా వంతు సహాయం మేము అందించాం. ఖచ్చితంగా గెలుస్తారు. మీరు ఆపితే ఆగేది కాదు, మీరు ఆపితే ఒక్క ఓటు కూడా ఆగదు. ఎవరికి ఓటేసుకోమనేది ఏంది? ఒక కూటమిలో ఉండి ఎవరికో ఓటేసుకునేదండి. గుర్తుపెట్టుకోండి. సుధాకర్ గారు ఖచ్చితంగా కావ్యకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గెలుస్తారు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభారెడ్డి గారు గెలుస్తారు.